Hello hi friends, welcome to my channel. నేను మీ రోజా. ఈరోజు నేను ఈజీ అయినా హెల్తీ అయినా kakarakaya fry చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఫస్ట్ అయితే కాకరకాయని పొట్టు తీసేసి సన్నగా రౌండ్ చెక్కలుగా కట్ చేసుకొని ప్లేట్లోకి తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇవి చేదు రాకుండా ఉండాలంటే ఇలా చేయడం ద్వారా చేదైతే రాదు. ఒక బౌల్లో వాటర్ అనేది తీసేసుకొని ఈ కాకరకాయలన్నిటినీ దీంట్లో వేసేసేయాలి. ఫ్రై చేస్తున్నాం కాబట్టి రౌండ్గా కట్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసేసేయాలి. వేసిన తర్వాత దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా ఇక్కడ నేను యాడ్ చేసేసాను. ఒకసారి ఇవన్నిటిని మంచిగా మిక్స్ చేసేసుకుందాము. సాల్ట్ పసుపు కూడా ఈ కాకరకాయలన్నిటికీ పడుతుందన్నమాట. ఈ విధంగా మిక్స్ చేయడం ద్వారా చేదు కూడా ఉండదు. హాఫ్ అన్ అవర్ ఇలాగే పెట్టేసేయాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ విధంగా అయితే అవుతాయి, చేదు రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇవన్నిటిని ఫ్రై చేస్తాం కాబట్టి కాకరకాయలో వాటర్ లేకుండా మొత్తం వాటర్ అన్నీ తీసేసి మనం ఒక ప్లేట్లోకి కాకరకాయలన్నిటినీ తీసేసుకోవాలి. ఈ విధంగా కాకరకాయలన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించి పాన్ అనేది పెట్టేశాను. ఇక్కడ ఫ్రై చేస్తున్నాం కాబట్టి five to six tablespoons of oil అయితే నేను ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ మనం పోపు పెట్టేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేస్తున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇవి మంచిగా చిటపటలాడాలి. దీంట్లో రెండు రెబ్బల కరివేపాకు కూడా వేస్తున్నాను, క్రిస్పీగా అవుతాయి. ఒకసారి మిక్స్ చేసుకుందాము. దీంట్లో కచ్చపక్కగా దంచిన వెల్లుల్లి కూడా వేస్తున్నాను. ఇలా వేయడం ద్వారా ఫ్రై చాలా బాగా ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే చిన్న సైజులో ఆనియన్ సన్నగా కట్ చేసి ఒక కప్ అయితే నేను ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. ఒకసారి వీటన్నిటిని మిక్స్ చేసేసుకుందాము.
హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం ఇక్కడ యాడ్ చేసేయాలన్నమాట. ఈ విధంగా యాడ్ చేయడం ద్వారా వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం ద్వారా మనకి కాకరకాయ ఫ్రైకి టేస్ట్ బాగా వస్తుందన్నమాట. ఒకసారి మిక్స్ చేసేసుకుందాము వీటన్నిటిని. ఆనియన్స్ కూడా చక్కగా ఫ్రై అయిపోతాయి అన్నమాట ఇవి టైంలోనే. ఇప్పుడు దీంట్లో కాకరకాయలు ఉన్నాయి కదా, అవన్నిటిని దీంట్లో వేసేసుకోవాలి. కాకరకాయ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి వీటిని కలిపేసుకోవాలి అనమాట. సిమ్లో పెట్టుకొని ఈ కాకరకాయలన్నిటినీ మనం దీంట్లో ఫ్రై చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, అడుగు అంటకుండా మనము కాకరకాయలన్నిటినీ ఫ్రై చేస్తూ ఉండాలి, కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. చూస్తున్నారు కదా, ఈ విధంగా డీప్ ఫ్రై లేకున్నా సరే షాలో ఫ్రైలో కూడా మనం కాకరకాయ ఫ్రై కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. మనకి కాకరకాయ ఫ్రై అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వీటిని వేయించేసుకోవాలి. చూస్తున్నారు కదా, కలర్ కూడా మారుతుంది కాకరకాయ. ఇప్పుడు మనకి కాకరకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. దీంట్లో మనము హాఫ్ టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్ అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా నేను యాడ్ చేస్తున్నాను. కాకరకాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతనే మిర్చి పౌడర్ సాల్ట్ కూడా మనం యాడ్ చేసేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి కూడా నేను ఇక్కడ యాడ్ చేసేసుకున్నాను. వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. అంతే అండి, ఎంతో ఈజీ అయినా హెల్తీ అయినా సింపుల్ రెసిపీ అండి. షాలో ఫ్రై కూడా మనం కాకరకాయని ఈ విధంగా ఫ్రై చేసేసుకుంటే వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. అలాగే దీనిపైన కొత్తిమీర తరుగు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకేంటండి, మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం కాకరకాయ ఫ్రైని ఒక బౌల్లోకి తీసేసుకుంటే కాకరకాయ ఫ్రై మనకి రెడీ అయిపోతుంది. మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో వాచ్ చేసినందుకు చాలా thanks. మళ్ళీ ఒకసారి కొత్త వంటకాలతో నేను మీ ముందు ఉంటాను. మీ రోజా మంచి కంటి. Thank you all.